పడి లేచే కెరటం ఇరవై ఐదో భాగానికి మీ అందరికీ స్వాగతం. మరి కథలోకి వెళ్దామా? రచన సలీం గారు. మరి సీరియల్లోకి వెళ్దామా? సంధ్య తనకు ఆడపిల్ల పుట్టిందని ఉత్తరం రాసిన నెల రోజులకి వాళ్ళ అమ్మ నాన్న తమ మనవరాల్ని చూసుకోవటానికి వచ్చారు. పాత మనస్పర్ధలన్నీ మర్చిపోయి మూడు వారాలు కూతురింట్లో ఉండి తృప్తిగా తిరిగిళ్ళారు. ఈసారి సాగర్ని గౌరవంగా అల్లుడి హోదాలో చూసుకోవటంతో సంధ్యకు కూడా సంతోషం అనిపించింది. పాపకు సౌభాగ్య అని పేరు పెట్టారు. తను మొట్టమొదటిసారి తన కూతుర్ని చూసినప్పుడు గులాబీ రేకుల సోయగంతో కనిపించింది కాబట్టి ముద్దు పేరు పింకీ అని సాగరే నిర్ణయించాడు. సంధ్య ఉద్యోగస్తురాలు కాబట్టి పాప బాగోగులు చూసుకోవటానికి రాజ్యం తన భర్తతో కలిసి కొడుకు దగ్గరే ఉండిపోయింది. పాపకు మూడో నెల పూర్తయిన వారానికి ఆమెకు తన పెద్ద తమ్ముడు నుంచి ఉత్తరం వచ్చింది. పల్లవి పెళ్లికి అందరూ కలిసి రావాల్సిందిగా ఆహ్వానంతో పాటు పెళ్లి శుభలేఖ కూడా పంపించాడు. పెళ్లి కొడుకుది చీరాల పక్కనున్న ఈపురుపాలెమని, స్కూటర్ మెకానిక్గా పనిచేస్తున్నాడని రాశాడు. వరుడి బంధువుల కోరిక మేరకు పెళ్లి ఒంగోలులోనే జరిగింది. సంధ్య ఒంగోలు రావటం అదే మొదటిసారి. రాజ్యం బంధువులందరూ సంధ్యను, చంటి పాపని చూసి రాజ్యం అదృష్టానికి మెచ్చుకున్నారు. సాగరికి కూడా ప్రశంసలు లభించాయి. ఇదంతా చూసి పల్లవి ఈర్షపడుతుందని భావించాడు. అతన్ని నిరాశకు గురిచేస్తూ పల్లవి సంధ్య వైపు ఎలాంటి మొగుణ్ణి ఎన్నుకోవాలో తెలియని అమాయకురాల వైపు చూసినట్టుగా ఎగతాళిగా చూస్తూ తలెగరేసింది. బావా, నా మొగుడు ఎంత అందంగా ఉన్నాడో చూసావా అంది సాగర్తో. బావున్నాడు, సాగర్ ముక్తసరిగా సమాధానమిచ్చాడు. ఉత్త బావుండటమేనా, అందరూ ఈర్షపడేలా ఉన్నాడు కదూ, ఎంతెత్తున్నాడో చూసావా, రింగు రింగుల జుట్టు, కోరమీసం, పెద్ద కళ్ళు, ఆ నవ్వు చూసావా ఎంత అందంగా ఉందో, అచ్చం హీరో శోభన్ బాబులా ఉన్నాడు కదూ, ఎలా ఉంది నా సెలక్షన్ మురిసిపోతూ అంది. నీ మనసుకు నచ్చిన భర్తను ఎన్నుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది పల్లవి. నీ సంతోషాల్లో ఆనందాన్ని వెతుక్కునే వాళ్ళలో నేను ఒక్కడన్న విషయం మర్చిపోకు అన్నాడు సాగర్. నా కలల రాకుమారుడు లాంటి భర్త కోసం ఎంత కష్టపడ్డానో తెలుసా? ఎన్ని పెళ్లి సంబంధాలని కాలుతో తన్నానో. నాన్నకు విసుగు పుట్టి తిట్టినా నా పంతం మాత్రం మానలేదు. చివరికి నేను అనుకున్నది సాధించాను, గర్వంగా తలగరేస్తూ అంది. సాగర్ తన మావయ్య దగ్గర మాత్రం పల్లవిని ఒక మెకానిక్ ఇచ్చి పెళ్లి చేస్తున్నందుకు తన నిరసనను తెలియజేశాడు. ఇంతకన్నా మంచి సంబంధం దొరకలేదా మావయ్య? నాకు చెప్పినా మా బ్యాంకులో పనిచేసే వాళ్ళు ఎవరినో వెతికి పెట్టేవాణిగా అన్నాడు. బ్యాంకు ఉద్యోగస్తుని అల్లుడుగా తెచ్చుకునే తాహత కానీ అదృష్టంగానే నాకు లేవులేరా అన్నాడు అతను. అందులోని దెప్పి పొడుపుని నిష్ఠూరాన్ని పట్టించుకోకుండా షెడ్లో పనిచేసే మెకానిక్ కన్నా మా బ్యాంకులో పనిచేసే మెసెంజర్ అయినా వెయ్యి రెట్లు నయం కదా మావయ్య, నువ్వు తొందరపడ్డావు అనిపిస్తోంది అన్నాడు. రమేష్ మోహన్ నిండా దిగులు ముఖం కమ్మేసింది. దిగులు మేఘం. నన్నేం చేయమంటావురా, మాకెవరికీ సంబంధం ఇష్టం లేదు. నేనే పేదవాణ్ణి అనుకుంటే నాకంటే దరిద్రులు రావాళ్ళు. దాని కళ్ళకి పొరలు కమ్మాయి. దానికి వాడి అందం తప్ప మరేమీ కనిపించలేదు.
నువ్వు నయానో భయానో నచ్చజెప్పాల్సింది మావయ్య. పల్లవి చిన్నపిల్ల, దానికేం తెలుసని. అన్నీ అయ్యాయిరా, ఈ సంబంధం తప్పిపోతే అది ఉరేసుకుని చచ్చిపోతానంది. రమేష్ కళ్ళల్లో తడి మెరిసింది. భుజం మీదున్న కండవాతో కళ్ళు తుడుచుకున్నాడు. అసలు ఈ సంబంధం తెచ్చింది ఎవరు? పెళ్లి చూపులే లేకపోతే ఈ సమస్య ఉండేది కాదుగా. ఇది మేము తెచ్చిన సంబంధం కాదురా, దీని స్నేహితురాలికి అతను పిన్ని కొడుకట. దీనికి సినిమా హీరోల పిచ్చుందని తెలుసుగా. ఆ అమ్మాయే చెప్పిందట మా అన్నయ్య అచ్చం శోభన్ బాబులా ఉంటాడే అని. అలా చెప్పడమే కాకుండా ఒకరోజు అతన్ని పిలిపించి పరిచయం కూడా చేసిందట. ఏం జరిగిందో సాగర్కి పూర్తిగా అర్థమైంది. పోనీలే మావయ్య, వాళ్ళిద్దరూ సంతోషంగా ఉంటే చాలుగా అన్నాడు. పెళ్లి నుంచి తిరిగి వచ్చాక సాగర్ తన రెండో కవితా సంపుటిని ముద్రించే పనిలో లీనమయ్యాడు. ఈసారి అన్ని సామాజిక స్పృహ ఉన్న కవితల్ని ఏరి పుస్తకంగా తీసుకొచ్చాడు. దాని మీద మంచి రివ్యూలు వచ్చాయి. కవిగా సాహితీ ప్రపంచంలో స్థిరపడటానికి ఆ కవితా సంపుటి చాలా దోహదపడింది. ఎక్కడ కవి సమ్మేళనాలు జరిగినా సాగర్కి ఆహ్వానం అందుతోంది. అదే స్ఫూర్తితో ఇనుమడించిన ఉత్సాహంతో సాగర్ తన కవితా వ్యాసాంగాన్ని ముమ్మరం చేశాడు. సౌభాగ్యకు ఏడాదిన్నర వయసప్పుడు సంధ్య మళ్ళా నెల తప్పింది. మరోసారి సాగర్లో భయం ప్రాణం పోసుకుంది. సౌభాగ్య పుట్టాక ఇక పిల్లలు వద్దని ఎంత పోరినా సంధ్య వినలేదు. కనీసం ఇద్దరినైనా కనకపోతే ఎలా? ఇద్దరు పిల్లలుంటే ఒకరికొకరు తోడుంటారు, చక్కగా ఆడుకుంటారు. ఒకే బిడ్డ అయితే ఒంటరితనంతో బాధపడే అవకాశం ఉంది అంటూ తను మాటను కొట్టేసింది. ఒక్కరే సంతానమైతే తల్లిదండ్రుల ప్రేమంతా వాళ్ళకే దక్కుతుందిగా సంధ్య, దానివల్ల వాళ్ళు మరింత ఆత్మస్థైర్యంతో ఎదుగుతారంటూ సాగర్ వాదించాడు. ఈ వాదనలు అనవసరం సాగర్, నువ్వు రెండో బిడ్డ వద్దనుకోవడానికి కారణం ఏమిటో నాకు తెలుసు. అదే కారణమైతే నేను తప్పకుండా రెండో బిడ్డను కంటాను, ఇంకా పట్టుదలకపోతే మూడో బిడ్డను కూడా కంటానంది. సంధ్య మనస్తత్వం తెలుసు కాబట్టి సాగర్ ఆ విషయాన్ని ఆమె ఇష్టానికే వదిలేశాడు. తీరా ఆమె నెల తప్పిందని తెలిసాక తనను కలవరపరుస్తున్న భయాన్ని మాత్రం అదుపు చేసుకోలేకపోతున్నాడు. సంధ్య మొదటిసారి కడుపుతో ఉన్నప్పుడు కనీసం తన మనసులోని అలజడిని ఆమెతో పంచుకునే అవకాశమైనా దక్కింది. ఇప్పుడు తనకు ఆ అదృష్టం కూడా లేదు. నా పిల్లలు ఎలా ఉన్నా నాకిష్టమే, వాళ్ళని మరింత ప్రేమగా పెంచుతానన్న సంధ్య మాటలు గుర్తొచ్చి తన మనసులోని ఆందోళనల్ని తనలోనే ఉంచుకుని మదనపడుతున్నాడు. సంధ్యకి కాన్పయింది, ఆడపిల్ల. సౌభాగ్య కన్నా అందంగా ఉన్న తన రెండో కూతుర్ని చూసుకుని సాగర్ మురిసిపోయాడు. మూడోసారి నేను జగజ్జేతని, ప్రపంచం నా పాదాక్రాంతమైంది అనుకునేలా అలౌకికమైన అనుభూతికి లోనయ్యాడు. ఇప్పుడేమంటావు? నేను చెప్పానా మనకు అందమైన ఆరోగ్యంగా ఉండే పిల్లలు పుడతారని? మూడో బిడ్డ కోసం ప్రయత్నిద్దామా? తన పక్కలో బొమ్మలా పడుకునున్న పాప వైపు చూపిస్తూ అల్లరిగా అంది. వద్దు ప్లీజ్, ఇద్దరు చాలు అన్నాడు దండం పెట్టేస్తూ. సర్లే, ఈసారికి నీ మాట వింటాలే అంది. తనకిష్టమైన సాహిత్యాన్ని గుర్తుగా పాపకు సాహితీ అని పేరు పెట్టుకున్నాడు. సౌభాగ్య గులాబీ పూల సజ్జలా ఉంటే సాహితీ పాలనురగలాంటి ఒంటి రంగుతో మల్లెపూల బుట్టలా ఉంది. ఇంత అందమైన కూతుర్లను బహుమతిగా ఇచ్చిన సంధ్య అంటే సాగర్కి అమితమైన ప్రేమతో పాటు గౌరవం కూడా కలుగుతోంది.
సాహితీ పుట్టిన ఏడాదికి సాగర్కి మేనేజర్గా ప్రమోషన్ వచ్చింది. అతని రెండో కవితా సంపుటికి తెలుగు విశ్వవిద్యాలయం సాహితీ పురస్కారం కూడా లభించింది. బ్యాంక్ లోన్ తీసుకుని హిమాయత్ నగర్లో సంధ్య పేరు మీద త్రీ బెడ్రూమ్ ఫ్లాట్ కొన్నాడు. సంధ్య తన డబ్బుతో మారుతీ కారు కొంది. తెల్లటి బుజ్జి పావురంలా కనువిందు చేస్తున్న తమ మారుతీ కారు అంటే సాగర్కి చాలా ఇష్టం. డ్రైవర్ని పెట్టుకున్నారు. సాగర్, సంధ్య ఇద్దరు ఆఫీస్కి కారులోనే వెళ్తున్నారు. ఎటొచ్చి సాగర్లో ఒక అసంతృప్తి మాత్రం ఉండిపోయింది. కారును తనే నడపాలన్న కోరిక. ఆ కోరిక తీరే అవకాశం లేనందువల్ల అసంతృప్తి. మారుతి సుజుకి కంపెనీకి రాస్తే కారులో అవసరమైన మార్పులు చేసిస్తారని, చేత్తో క్లచ్, బ్రేక్ ఆపరేట్ చేయగలిగేలా ఉంటే అతను కారు నడపడానికి సౌలభ్యంగా ఉంటుందని కోలీగ్స్ ఇచ్చిన సలహా అతనికి నచ్చలేదు. అటువంటి మార్పులేమీ చేయించకుండా అందరూ నడిపేలాగే తను కారు నడపాలని అతని పట్టుదల. ఇక సాగర్కి జీవితం చాలా సంతృప్తిగా ఉంది. సంధ్య కూడా ఆఫీసర్గా పదోన్నతి పొందింది. ఇద్దరివి వేరువేరు బ్రాంచీలైనా హైదరాబాద్లోనే పోస్టింగ్ వచ్చింది కాబట్టి సమస్య అనిపించడం లేదు. ఆర్థికంగా ఎటువంటి ఇబ్బంది లేదు. తమ అవసరాలకు సౌకర్యాలకు పోగా వేరే వాళ్ళను ఆదుకోగల స్థాయికి చేరుకున్నారు. అమ్మా నాన్న తనతోనే ఉన్నారు. సంధ్య కూడా వాళ్ళని సొంత అమ్మా నాన్నల్లా ఆదరిస్తోంది. పింకీ ఇప్పుడు ఐదో తరగతిలో ఉంది. రెండోది మూడో తరగతి. పిల్లలిద్దరికీ నాయనమ్మ తాతయ్య అంటే ప్రాణం. ఎక్కువ ఆటలన్నీ వాళ్లతోనే, కబుర్లు కూడా వాళ్లతోనే. అన్న ప్రసాద్ కోరిక మేరకు ఒంగోలులోనే ట్యూటోరియల్ కాలేజీ పెట్టుకోవడానికి ఆర్థిక సహాయం చేశాడు. ఇల్లు కట్టుకుంటానంటే బ్యాంక్ లోన్ ద్వారా లోన్ ఇప్పించడమే కాకుండా తన వంతు సాయంగా కొంత డబ్బు కూడా సర్దుబాటు చేశాడు. అతనికి ఓ ఆడపిల్ల, ఇద్దరు మగపిల్లలు. బాగా చదువుకుంటున్నారు. పిల్లల చదువులకు అవసరమైనప్పుడల్లా డబ్బులు సర్దుతున్నాడు. తను తన వాళ్ళ కోసం ఏం చేసినా అడ్డు చెప్పని సంధ్య తన భార్య కావటం అదృష్టమని ఎన్ని వేల సార్లు అనుకున్నాడో. తన ప్రాణ స్నేహితులిద్దరూ స్థిరపడ్డారు. శ్రీరామ్ ఐఎల్టీడీ కంపెనీలోనే మంచి పొజిషన్లో ఉన్నాడు. త్రోవగుంటలోని పాత ఇంటిని పడగొట్టి అందమైన అధునాతనమైన ఇల్లు కట్టుకున్నాడు. అతనికి ఒక అమ్మాయి, అబ్బాయి. త్రోవగుంటలో ఖాళీగా ఉన్న తమ ఇంటిని శ్రీరామే చూసుకుంటున్నాడు. అఫ్జల్కి కూడా ప్రమోషన్ వచ్చింది. బెస్తవారిపేటలో ఇల్లు కట్టుకున్నాడు. అతనికి ఒక అబ్బాయి, ఇద్దరు అమ్మాయిలు. తనతో పాటు తనకిష్టమైన వాళ్ళందరూ బాగున్నందుకు సాగర్కి చాలా సంతోషం అనిపించింది. తన మూడో కవితా సంపుటిని కూడా ప్రచురించాడు. దానికి కూడా మంచి స్పందన లభించింది. ఒకరోజు సాయంత్రం బాల్కనీలో కూర్చుని ఇలా ఆలోచించుకుంటున్న సమయంలో చప్పున ఒక విషయం గుర్తొచ్చింది. వదిన తన నల్లపూసల దండ చేతిలో పెడుతూ, కాదనకు సాగర్, మనకు వేరే దారి లేదు. నువ్వు పెద్ద చదువులు చదివి పెద్ద ఉద్యోగస్తుడు అయ్యాక నీ డబ్బులతో నాకు నాలుగు తులాల హారం చేసివ్వు, వడ్డీతో కలిపి అన్నమాట అన్న మాటలు గుర్తొచ్చాయి. దాంతోపాటు మరో విషయం గుర్తొచ్చింది. తన చిన్నప్పుడు అమ్మ చేతులకు రెండు బంగారు గాజులు ఉండేవి. తను ఎనిమిదో తరగతికి వచ్చేటప్పటికి బంగారు గాజుల స్థానంలో అమ్మ చేతికి మట్టి గాజులు వచ్చేశాయి. బహుశా పొలం పనుల్లో నష్టాలు వచ్చినప్పుడల్లా అవి కరిగిపోయి ఉంటాయి.
ఎలాగూ వదిన కోసం నెక్లెస్ కొనాలనుకుంటున్నాడు కాబట్టి అమ్మ కోసం కూడా నాలుగు బంగారు గాజులు కొనాలని నిర్ణయించుకున్నాడు. సంధ్యను తోడు తీసుకెళ్లి చగన్లాల్ జ్యువెలర్స్లో నాలుగు తులాల నెక్లెస్ కొన్నాడు. మధ్యలో కెంపులు పచ్చలు పొదిగిన హారం చాలా బాగుంది. వదినకు తప్పకుండా నచ్చుతుందనిపించింది. అలానే అమ్మ కోసం నాలుగు బంగారు గాజులు తీసుకున్నాడు. ఇంటికి తిరిగి వచ్చాక అమ్మ చేతిలో గాజులుంచి, వేసుకోమ్మా, నీ చేతికి బంగారు గాజులు చూసి ఎన్నాళ్ళయిందో అన్నాడు సాగర్. ఈ వయసులో నాకెందుకురా, కోడలికివ్వు, ఇద్దరు ఆడపిల్లలున్నారు కదా, వాళ్ళకి పనికొస్తాయి అంది రాజ్యం. అలా అందేగాని మట్టసంగా ఉన్న బంగారు గాజులు చూసి ఆమె కళ్ళు సంతోషంతో మెరవటాన్ని గమనించాడు సాగర్. అతనేదో అనే లోపల సంధ్య కల్పించుకుని, సాగర్ మీకోసమే కొన్నాడత్తయ్య, వేసుకోండి, పిల్లల కోసం కొనటానికి చాలా సమయం ఉందిలేండి అంది. రాజ్యం మురిసిపోతూ ఒక్కో చేతికి రెండేసి గాజులు చొప్పున వేసుకుని, ఎంత బాగున్నాయో, నీ చిన్నప్పుడు మీ నాన్న కంసాలి దగ్గర చేయించిన గాజుల కన్నా చాలా బాగున్నాయిరా అంది. ఇప్పుడు అంతా మెషిన్ల మీద చేసే డిజైన్లు కదమ్మా, ఆ రోజులో కంసాలి తన చేతి నైపుణ్యంతో తయారు చేసిన డిజైన్లు తప్ప ఇన్ని రకాల డిజైన్లు ఎక్కడవి అన్నాడు సాగర్. వదిన కోసం కొన్న హారాన్ని చూపిస్తే, ఎంత బాగుందిరా, సంధ్య కోసం కూడా కొనాల్సింది, పచ్చటి మెద మెడ కదా తనది, ఈ నగ వేసుకుంటే చాలా అందంగా ఉంటుంది అంది. సాగర్ నవ్వి, అమ్మా నువ్వు ఇలా అంటావని తెలుసు, సంధ్యని అడిగితే నాకెందుకు అంటుందని కూడా తెలుసు, అక్కడ ఇలాంటి హారం మరొకటి ఉంటే కొందామని అనుకున్నానమ్మా, సంధ్యకు తెలియకూడదని తనను బయట నిలబెట్టి లోపలికి వెళ్ళి అడిగాను. లేదట, ఇలాంటి మోడల్ ఒక్కటే ఉందట, ఆర్డర్ ఇస్తే మరో వారం పది రోజుల్లో తెప్పించి పెడతానన్నాడు. ఆర్డర్ ఇచ్చేసి వచ్చాను అన్నాడు. సంధ్య కూడా నవ్వి, మన నగలు కొనటం పూర్తయి బయటకు వచ్చాక ఇప్పుడే వస్తానని చెప్పి మళ్ళా నువ్వు లోపలికి వెళ్ళినప్పుడే నాకు అనుమానం వచ్చింది, ఇలాంటి ఘనకార్యం ఏదో చేస్తావని అంది. వదినకు నగ ఇవ్వటానికి ఒంగోలు వెళుతున్నానని చెప్పినప్పుడు నేను కూడా వస్తానురా, మన త్రోవగుంట ఇంట్లో నాలుగైదు రోజులైనా ఉండాలనుంది, మన ఇల్లు బాగా గుర్తొస్తోందిరా, నాకు పెళ్ళైనప్పటి నుంచి ప్రతి అనుభవం ప్రతి అనుభూతి ఆ ఇంటితో ముడిపడున్నాయి అంది రాజ్యం. కోటయ్య కూడా త్రోవగుంట ప్రయాణం అనగానే ఉత్సాహపడ్డాడు. సాగర్కి ఎప్పటి నుంచో ఓ కోరిక ఉంది, శ్రీరామ్ కట్టుకున్నట్టు తను కూడా తమ పాత ఇంటిని పడగొట్టి కొత్త ఇల్లు కట్టించాలని. అదే మాట రాజ్యంతో అంటే, వద్దురా, నేను బతుకున్నంతకాలం ఆ ఇంటిని అలాగే ఉండని, నేను అప్పుడప్పుడు వెళ్ళి చూసుకున్నా నా జ్ఞాపకాలన్నీ మరోసారి నెమరు వేసుకునే అవకాశం ఉంటుంది అంది. వచ్చే వారాంతంలో అమ్మా నాన్నలతో కలిసి త్రోవగుంట ఇంటికి వస్తున్నట్టు శ్రీరామ్కి ఉత్తరం రాశాడు. తాము వచ్చే లోపల ఇంటిని శుభ్రం చేయించుంచమని, ఓ వారం రోజులు ఉండడానికి అవసరమైనవన్నీ సమకూర్చి పెట్టమని కూడా రాశాడు. దాంతోపాటు ప్రసాద్కు కూడా ఉత్తరం రాశాడు. అమ్మ త్రోవగుంటలో ఉండే వారం రోజుల్లో వీలు చూసుకుని వదిన్ని పిల్లల్ని తీసుకుని వచ్చి రెండు రోజులుంటే అమ్మ సంతోషపడుతుందని రాశాడు. అన్న వదినల్ని ఆశ్చర్య ఆనందాలకు గురి చేయాలన్న ఆలోచనతో వదిన కోసం నగ కొన్న విషయం మాత్రం రాయలేదు. ఊరికి బయలుదేరే ముందు రోజు బజార్కెళ్ళి అన్న కోసం రెండు జతల బట్టలు, వదిన కోసం పట్టు చీర కొన్నాడు. అలానే శ్రీరామ్ కుటుంబం కోసం కూడా బట్టలు కొన్నాడు. ప్రసాద్ కుటుంబంతో సహా రైల్వే స్టేషన్కి వచ్చి వాళ్ళ రాక కోసం ఎదురు చూశాడు. కంపార్ట్మెంట్ ఇచ్చి దిగుతున్న సాగర్కి చేయి అందించి అమ్మా నాన్నల చేతుల్లోని బ్యాగులు అందుకున్నాడు.
రెండు రిక్షాలు మాట్లాడుకుని త్రోవగుంట చేరుకున్నారు. ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం భోజనం రెండు శ్రీరామ్ ఇంటి నుంచి తయారై వచ్చాయి. రాజ్యం కోటయ్య వచ్చారని తెలిసి ఊళ్ళోని బంధుమిత్రులంతా వాళ్ళని చూసి పలకరించిపోవటానికి గుంపులు గుంపులుగా వచ్చారు. దొడ్లోని వేప చెట్టు కింద నవారు మంచం వేసుకుని ప్రసాద్, సాగర్, శ్రీరామ్ తమ చిన్ననాటి ముచ్చట్లలో మునిగిపోయారు. టైం మిషన్లో ముందుకి వెనక్కి వెళ్ళినట్టు ఎప్పటెప్పటివో జ్ఞాపకాలని తవ్వుకున్నారు. ఇంతకీ సీను ఏం చేస్తున్నాడు? ఈ ఊళ్ళోనే ఉన్నాడా? అడిగాడు సాగర్. పిలిపించనా? మాట్లాడాలనుందా అన్నాడు శ్రీరామ్. అమ్మో వద్దు, వాణ్ణి తలుచుకుంటే ఇప్పటికీ నాకు వణుకొస్తుంది. సాగర్ కళ్ళల్లో భయం. భయపడకు, వాడిక్కడ లేళ్లే, ఒంగోలులోనే ఉంటున్నాడు. కర్నూలు రోడ్లో సైకిల్ షాప్ పెట్టుకున్నాడు అన్నాడు శ్రీరామ్. ఏమైనా మారాడా? కొద్దిగానైనా సంస్కారం అలవడిందా వాడికి? ప్రసాద్ అడిగాడు. వాడికా సంస్కారమా? పుట్టుకతో వచ్చిన బుద్ధి కదా, పుడకలతో గాని పోదు అన్నాడు శ్రీరామ్. సాయంత్రం అయిపోయిందన్న ధ్యాసే లేకుండా కబుర్లు కలబోసుకున్నారు. రాత్రికి వంట రాజ్యం, తులసి కలిసి చేశారు. చాలా ఏళ్ల తర్వాత తన ఇంట్లో తన వాళ్ల కోసం వంటలు వండుతూ ఉండే రాజ్యానికి చాలా తృప్తిగా అనిపించింది. శ్రీరామ్ వాళ్ళ కుటుంబాన్ని కూడా భోజనాలకు పిలవటంతో ఇల్లంతా సందడిగా మారింది. శ్రీరామ్ పిల్లలు, ప్రసాద్ పిల్లలు కలిసి ఇంటి పైకప్పు ఎగిరిపోయేలా అల్లరి చేస్తున్నారు. సమయం ఎనిమిది గంటలు. భోజనాలకి ఇంకా పిలుపు రాలేదు. వీధి అరుగు మీద కూర్చుని సాగర్, శ్రీరామ్ మరోసారి తమ చిన్నతనంలోకి జారిపోయారు. ఎదురుగా మర్రి చెట్టు, దాన్ని చూస్తే భయం వేయటం లేదు. ఇప్పుడు అక్కడ చీకటిగా లేదు. దానికి ఎదురుగానే రోడ్డుకి అవతల ఎలక్ట్రిక్ లైట్ దేదీప్యమానంగా వెలుగుతోంది. ఊరికి ఎలక్ట్రిసిటీ సౌకర్యం వచ్చి చాలా సంవత్సరాలైంది. దాదాపు అందరి ఇళ్లల్లో ఇప్పుడు ట్యూబ్లైట్లు, ఫ్యాన్లు ఉన్నాయి. సాగర్ చదువుకున్న ప్రాథమిక పాఠశాల పూరి పాకలు అక్కడ లేవిప్పుడు. మసీద్ దాటి కొద్దిగా ముందుకెళ్ళాక హై స్కూల్ బిల్డింగ్ కనిపిస్తోంది. పదో తరగతి వరకు చదువుకునే అవకాశం కల్పిస్తూ కట్టిన స్కూల్. ప్రసాద్ కుటుంబం రెండు రోజులు ఉన్నాక మూడో రోజు ఉదయం ఒంగోలు వెళ్ళిపోవటానికి సిద్ధమయ్యారు. అన్నని వదిన్ని కుర్చీలో కూర్చోబెట్టి వాళ్ళ కోసం కొన్న బట్టల్ని సాగర్ వాళ్ళకి బహుకరించారు. పిల్లల కోసం కొన్నవి కూడా ఇచ్చాక, వదిన నీకో సర్ప్రైజ్ గిఫ్ట్ ఏంటో ఊహించు అన్నాడు. తులసి కొన్ని క్షణాలు ఆలోచించి, ఏమై ఉంటుందబ్బా, మీ హైదరాబాద్లో దొరికే అత్తర్లా, మొహానికి రాసుకునే క్రీములా, అందమైన జడపిన్నులా, చార్మినార్ దగ్గర దొరుకుతాయని చెప్తావే అలాంటి రాళ్ల గాజులా అంది. అన్నిటికీ కాదని తలడ్డంగా ఊపాడు. ఏమో నాకు తట్టడం లేదు అంది చివరికి. నెక్లెస్ ఉన్న బాక్స్ ఆమె చేతిలో పెట్టి తెరిచి చూడు అన్నాడు. ఆమె వణికే చేతులతో బాక్స్ను తెరిచింది. లోపల దగదగా మెరిసిపోతున్న కెంపులు పచ్చలు పొదిగిన హారం. ఏమిటిది అంది. ఆశ్చర్యం, ఆనందం ఒక్కసారిగా ఆమెను ముంచెత్తాయి. నీకోసం కొన్నాను వదిన, నువ్వు పెద్ద ఉద్యోగస్తుడు అయ్యాక నాకు నాలుగు తులాల హారం చేయించు ఇద్దుగాని అన్నావు, గుర్తుందా అన్నాడు సాగర్. తులసికి గుర్తొచ్చింది. ఎన్నాళ్ల క్రితం అన్నమాట అది. తన పెళ్ళైన కొత్తలో సాగర్ చీరాలకు వచ్చినప్పుడు సరదాగా అన్నమాట.
నెక్లెస్ కొనివ్వమని నువ్వు ఎప్పుడైనా అడిగావా సాగర్ని? ప్రసాద్ అడిగాడు. ఎప్పుడో సరదాగా అన్నాలేండి, అది గుర్తుపెట్టుకుని చూశారా మీ తమ్ముడు ఏం చేశాడో? సాగర్ వైపు మురిపంగా చూసి నవ్వుతూ అంది. వాడు నా తమ్ముడైనా నాకంటే నువ్వంటేనే వాడికి ఎక్కువ ఇష్టమని తెలిసిపోతోందిలే, ప్రసాద్ కూడా మనస్ఫూర్తిగా సంతోషపడుతూ అన్నాడు. ప్రసాద్ కుటుంబం ఒంగోలు వెళ్ళిపోయిన రోజు ఇల్లంతా బోసిపోయినట్టు అనిపించింది రాజ్యానికి. కోటయ్య తన రైతు మిత్రుల్ని కలిసి వస్తానని పొలాల వైపుకు వెళ్ళాడు. సాగర్ శ్రీరామ్తో కలిసి ఒంగోలు వెళ్ళాడు. ఇంట్లో రాజ్యం ఒక్కతే మిగిలిపోయింది. ఆమెకు తన పుట్టిల్లు గుర్తొచ్చింది. చనిపోయిన అమ్మా నాన్న గుర్తొచ్చారు. తన బాల్యం, తమ్ముళ్లతో ఆడుకున్న ఆటలు గుర్తొచ్చాయి. ముఖ్యంగా తన పెద్ద తమ్ముడు రమేష్ అంటే చాలా ఇష్టం తనకి. అతని కూతుర్ని తన కోడలుగా చేసుకుని ఆ బంధాన్ని మరింత బలోపేతం చేయాలని ఆశపడింది. పల్లవి సాగర్కి భార్యగా వస్తే ఎలా ఉండేదో తెలియదు కానీ సంధ్య ఆ స్థానంలోకి రావటం మేలే మేలే జరిగింది. అంత మంచి అమ్మాయి భార్యగా రావటం సాగర్ అదృష్టం. అంత ఉత్తమరాలైన కోడలు దొరకటం తమ అదృష్టం కూడా. ఆమెకు చేకూరుపాడు వెళ్ళి తన తమ్ముళ్ళని వాళ్ళ సంసారాలని చూడాలనిపించింది. ప్రస్తుతం త్రోవగుంటలో ఉంది కాబట్టి అరగంట ప్రయాణం. ఓ రెండు రోజులుండి తిరిగి రావచ్చు. అంతగా అవసరమైతే తను తిరిగి వచ్చే వరకు తన భర్త సాగర్ ప్రసాద్ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఉండొచ్చు. అలా ఆలోచిస్తున్నంతలోనే కోటయ్య తిరిగి వచ్చాడు. అతను వచ్చిన అరగంటకు సాగర్ కూడా ఇల్లు చేరుకున్నాడు. రేపు ఉదయం నేను చేకూరుపాడు వెళ్దాం అనుకుంటున్నాను అంది వాళ్లతో. నేను కూడా వస్తానమ్మా, పెద్ద మామయ్యని చూసి చాలా రోజులైంది. పల్లవి పెళ్లిలో చూసిందే. పల్లవి గురించి ఆ రోజు మామయ్య చాలా బాధపడ్డాడమ్మా. వాళ్ళ సంసారం ఎలా ఉందో కనుక్కోవాలని నాకు కూడా ఆరాటంగా ఉంది అన్నాడు సాగర్. మరి నేనేం చేయను, నేను రానా అన్నాడు కోటయ్య. వద్దు, మీరు ప్రసాద్ దగ్గరికి వెళ్ళండి, రెండు రోజుల్లో మేము తిరిగి వచ్చేస్తాం అంది రాజ్యం. అదే సమయంలో బయట నుంచి అక్క రాజక్క అంటూ ఎవరో పిలవటం వినిపించి రాజ్యం ఇంట్లోంచి బయటకొచ్చింది. చేతిలో సంచితో రమేష్ బయట నిలబడున్నాడు. నువ్వు బావ హైదరాబాద్ నుంచి వచ్చారని తెలిసి చూసిపోదామని వచ్చానక్క అన్నాడు రమేష్. ఎవరినైతే చూడాలనుకుందో ఆ తమ్ముడే తన ఇంటి ముందుకు రావడంతో రాజ్యం చాలా సంతోషపడింది. కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళిచ్చింది. లోపలికొచ్చాక తాగడానికి మంచినీళ్ళు అందిస్తూ, ఏంట్రా తమ్ముడు ఇలా చిక్కిపోయావు, ఆరోగ్యం బాగుండట్లేదా, లంకణాలు చేసినట్టు మొహం అలా పీక్కుపోయిందేరా అంది. సాగర్ కూడా అతనిలో వచ్చిన మార్పును గమనించాడు. అసలు వయసు కంటే పదేళ్లు పైన పడినట్టుగా మనిషి కుంగిపోయి కనిపిస్తున్నాడు. ఎన్నో రాత్రులిచ్చి నిద్ర లేదు అనటానికి గుర్తుగా కళ్ళ కింద నల్లటి చారలు ఏర్పడ్డాయి. మొహం నిండా ముడతలు పడి కోటయ్య కన్నా ముసలాళ్ళ అయిపోయాడు. రమేష్ సమాధానం చెప్పకుండా మొదట గటగటా నీళ్లు తాగాడు. ఆ గదిలో ముగ్గురు అతని సమాధానం కోసం ఎదురు చూస్తున్నారని అర్థమై వాళ్ళ వైపు ఓసారి దిగులు నిండిన కళ్లతో చూసి తలదించుకుని, నా కూతురి జీవితం నాశనం అయిపోయిందక్క, ఆ సంబంధం వద్దన్నా వినకుండా తన బతుకులో తనే నిప్పులు పోసుకుందక్క అంటూ వెక్కి వెక్కి ఏడ్చాడు. అతన్ని ఓదారుస్తూ స్థిమితపడు మామయ్య, అసలు ఏం జరిగిందో చెప్పు అన్నాడు సాగర్.
ముఖ్యంగా నీతో చెప్పుకుందామనే వచ్చాను రా సాగర్. నువ్వే దాని బతుకుని సరిదిద్దడానికి ఏమైనా చేయగలవన్న నమ్మకంతో వచ్చాను అన్నాడు రమేష్. పల్లవి కాపురం సజావుగా సాగటం లేదా అని అడిగింది రాజ్యం. ఇంకెక్కడి కాపురం అక్క, ఆ త్రాస్తుడు పిల్లని తెచ్చి ఇంట్లో వదిలేసి వెళ్ళాడుగా, దానికి విడాకులు ఇచ్చి మరో పెళ్లి చేసుకుంటాట కండువాతో కళ్ళు తుడుచుకుంటూ అన్నాడు రమేష్. అసలు గొడవ ఎందుకు వచ్చింది మావయ్య అని అడిగాడు సాగర్. ఏం చెప్పమంటావురా, వాడికి లేని చెడు అలవాటు లేదు. రోజు తాగొచ్చి పిల్లని చావగొట్టేవాడంట. లేచినప్పటి నుంచి పడుకునే క్షణం వరకు ఇంటిల్లిపాదికి చాకరీ చేసినా కడుపు నిండా తిండి కూడా పెట్టేవారు కాదట. వాడు తాగుబోతే కాదు, తిరుగుబోతట కూడా. ఇదేనా ఎన్నాళ్ళ సహిస్తుంది? ఓపిక నశించి ఎదురు తిరిగితే కొట్టి ఇంటికి తెచ్చి వదిలేసి వెళ్ళాడు దుర్మార్గుడు ఏడుస్తూనే చెప్పుకొచ్చాడు. ఏం కారణం చెప్పి వదిలేశాడు మావయ్య? పల్లం ఏమైనా తప్పు చేసిందని చెప్పాడా? నరకకూపం లాంటి ఆ ఇంట్లో బతికీడుస్తున్న పిల్ల మీద ఏం నెపం వేయాలో తెలియక తను సొంతంగా గ్యారేజ్ పెట్టుకోవాలనుకుంటున్నానని, దానికి అవసరమైన డబ్బులు చేతిలో పడ్డాకే పిల్లని కాపురానికి తీసుకెళ్తానని చెప్పి వెళ్ళాడు. నువ్వు గ్యారేజ్ పెట్టిస్తానని ఒప్పుకున్నావా తమ్ముడు అని అడిగింది రాజ్యం. లేదక్కా, నేనెందుకు ఒప్పుకుంటాను? పెళ్లి చేయడానికే నానా తిప్పలు పడ్డోండి, నాకంత తాహతెక్కడదక్కా. వాడి గొంతెమ్మ కోరికలు నేను తీర్చలేనని వాడికి తెలుసు. వాడికి కావాల్సింది కూడా అదే. పిల్లని కాపురానికి పిలుచుకెళ్ళటం వాడికి ఇష్టం లేదు. పిల్ల బతుకుని తలుచుకుని నేను నా భార్య కుమిలిపోని రోజు లేదంటే నమ్ము అన్నాడు రమేష్. సరే, మొదట భోజనాలు చే చేద్దాంలే మావయ్య, ఇప్పటికే తొమ్మిది కావస్తుంది. రేపు నేను ఒకసారి ఈపురుపాలెం వెళ్ళి అతనితో మాట్లాడొస్తాను అన్నాడు సాగర్. కూర్చున్నవాడల్లా రమేష్ గబుక్కున లేచి సాగర్ చేతులు పట్టుకుని, ఒరేయ్ నువ్వే ఏదో పరిష్కారం చేస్తావన్న నమ్మకంతో వచ్చానురా, నా కూతురి కాపురం నిలబెట్టరా అంటూ కన్నీళ్ల పర్యంతం అవుతూ అన్నాడు. అయ్యో మావయ్య, నువ్వు అలా అడగాల్సిన అవసరం లేదు. పల్లవి నా మరదలు, దాని కాపురం బాగుండాలని నేను కోరుకుంటానుగా మావయ్య. నువ్వేమీ దిగులు పడకు, మొదట భోంచేద్దాం పదా అన్నాడు సాగర్. మరి చివరి భాగం ఇంకో గంటలో విందాం. Thank you very much. ధన్యవాదాలు.